హలో అండి, welcome to our channel Akhil home style cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇన్స్టెంట్గా బన్ దోశ అయితే చేస్తున్నాను. ఈ బన్ దోశలకి పిండిలేమి నానబెట్టవలసిన రుబ్బవలసిన అవసరం కూడా లేదు. అప్పటికప్పుడే పది నిమిషాల్లోనే ఈ బన్ దోశలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టుకోవాలి. ఆ కళాయిలోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత ఇందులోకి అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు అయితే వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకి అయితే ఇంగ్రీడియంట్స్ అయితే వేస్తున్నాను. మీరు తీసుకునే రవ్వను బట్టి చూసుకుని అయితే వేసుకోండి. ఇవి కొద్దిగా చిటపటలాడుతూ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను అయితే తీసుకుని చిన్న చిన్న ముక్కలకి ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా మెత్తపడితే సరిపోతాయి. చూడండి, ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసి ఒక అర నిమిషం పాటు ఫ్రై అవనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయటమే. వీటిని అయితే చల్లారనిద్దాం. ఈ లోపు అయితే బందోసకి పిండిని అయితే రెడీ చేసేసుకుందాం. ఈ లోపల ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని ఆ జార్లోకి ఒక కప్పు వరకు బాంబే రవ్వ తీసుకోవాలి. సూజీ అండి, ఉప్మా రవ్వ. ఈ ఒక కప్పు బాంబే రవ్వకు రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండి అయితే వేసుకోవాలి. ఇలా రెండు టేబుల్ స్పూన్లు బియ్య పిండి వేసిన తర్వాత పుల్లటి పెరుగు ఒక పావు కప్పు వరకు అయితే పోసుకోవాలి. మనం ఇన్స్టెంట్గా బందోసలు వేస్తున్నాం కాబట్టి పుల్లటి పెరుగు అయితే పోసుకోవాలి. అరకప్పు వరకు వాటర్ అయితే పోసుకోండి, ఎక్కువగా అయితే పోయకండి, పిండి అయితే లూజ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మీ రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. మరీ అంత మెత్తగా గ్రైండ్ చేయవలసిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా లైట్గా బరకుంటే బాగుంటాయి బందోసలు. ఇలా బరకైతే ఉండాలి. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవడమే. ఇలా పిండి అంతటిని వేసేసిన తర్వాత ఫ్రై చేసి పెట్టిన ఉల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత ఒకసారి అయితే పిండి అంతటికి కలిసేట్టుగా బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. బొంబాయి రవ్వ అయితే నానుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే దోశలు అయితే వేసేసుకోవడం బంద్ దోశల్ని. చూడండి, మూత అయితే తీసి చూపిస్తున్నాను, ఇలా అయితే ఉంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. ఎక్కువగా వేయకండి, చిటికెడు అంత బేకింగ్ సోడా వేస్తే సరిపోతుంది. సోడా వేసిన తర్వాత కలిపేయండి మొత్తం కలిసేట్టుగా అయితే. కలిపిన తర్వాత బందోసలు అయితే వేసేసుకోవడమే. ఈ బందోసలు వేసుకోవడానికి మీ దగ్గర ఇలా లోతుగా ఉండే ప్యాన్ ఉంటే తీసుకోండి, తాలింపు ప్యాన్. ఇందులో వేసినట్లయితే బందోసలు పర్ఫెక్ట్గా గుండ్రంగా అయితే వస్తాయి, మంచి షేప్లో అయితే వస్తాయి. ఒకవేళ మీ దగ్గర లేనట్లయితే మీ దగ్గర ఉండే కళాయిలో కానీ ఏదైనా ప్యాన్లో కానీ వేసేసుకోండి. స్టవ్ ఆన్ చేసి అయితే పెట్టేశాను. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. పోసిన తర్వాత దీనిలోకి రెండు గరిటెల వరకు అయితే పిండి అయితే వేస్తున్నాను. అంటే సగం వరకు అయితే వేసుకోండి, మరీ ఎక్కువగా అయితే వేసుకోకండి. నేనైతే రెండు గరిటెల వరకు అయితే వేసాను. వేసిన తర్వాత లో ఫ్లేమ్లో అయితే పెట్టేసి ఈ దోశ పైన మూత అయితే పెట్టి రెండు నిమిషాల పాటు అయితే కాలనివ్వండి. లోపల వరకు అయితే దోశ బాగా ఉడుకుతుంది. మీరు ఒకవేళ హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసి దోశలు కాలనిచ్చారనుకోండి, పైన అయితే కలర్ వచ్చేస్తుంది, లోపలైతే ఉడకదు. ఈ మందంగా వేస్తాం కాబట్టి లోపల పిండి పిండిగా అయితే ఉంటుంది. కాబట్టి లో ఫ్లేమ్లో అయితే కాలనివ్వండి. ఈ బందోసల్ని మీరు నాన్ స్టిక్ ప్యాన్లో వేస్తే ఆయిల్ కూడా ఎక్కువ పోయవలసిన అవసరం లేదండి. రెండు నిమిషాలు కాలిన తర్వాత మూత అయితే తీసి రెండో వైపుకి అయితే టర్న్ చేశాను. చూడండి, పైన అయితే చాలా క్రిస్పీగా అయితే వచ్చింది. మరలా కొంచెం ఆయిల్ అయితే పోసాను, ఒక అర స్పూన్ వరకు ఆయిల్ పోసి అదే లో ఫ్లేమ్లో మరో రెండు నిమిషాలు అయితే కాలనివ్వండి. ఇప్పుడైతే తీసి చూపిస్తున్నాను. బందోస అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ విధంగా అయితే బందోస అయితే చేసుకోవాలి. మరలా నెక్స్ట్ దోశ వేసేటప్పుడు కూడా ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసేసి ప్యాన్లో సగం వరకు పిండి అయితే వేసుకోండి. వేసిన తర్వాత సేమ్ ముందు చెప్పిన విధంగానే ఫాలో అవుతే ఈ బందోసలు చాలా బాగా అయితే వస్తాయి. మనకి ఎక్కువ శ్రమ లేకోకుండా స్టవ్ దగ్గర కూడా నిలబడే పని లేకుండా ఈజీ ప్రాసెస్లో అయితే ఈ విధంగా బందోసల్ని ఇన్స్టెంట్గా అయితే చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ బందోస రెసిపీ మీకు నచ్చినట్లయితే మరెన్నో ఈజీ రెసిపీస్ని చూడడం కోసం అయితే మన Akhil Home style cooking అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకైతే ఒక లైక్ చేయడం అంటూ మర్చిపోకండి. మీరిచ్చే ఒక లైక్ నాకైతే యూజ్ అవుతుంది. చూడండి, ఈ దోశలో ఒకటి విరిచి అయితే చూపిస్తున్నాను. లోపల వరకు అయితే ఉడికి ఎంత బాగా వచ్చాయో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చాలా బాగుంటాయి, ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు.